హాయ్ ఫ్రెండ్స్, రైతుగా చెప్తున్నాను, చాలామంది కులం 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 అని యమ వెర్రవీగుతుంటారు. ఒకటి ఆలోచించండి, కులం లేని మట్టి అందరి పాదాలు మోస్తుంది, కులం లేని నీరు ప్రతి ఒక్కరి దాహం తీరుస్తుంది, కులం లేని గాలి ప్రతి ఒక్కరి శ్వాస పీలుస్తున్నాం, అగ్గికి లేని కులం అందరి కాష్టం కాలుస్తుంది. మరి భూమి, నీరు, గాలి, అగ్గి వీటన్నిటికీ కులం అనేదే లేదు. కానీ ఇవన్నీ శాశ్వతంగానే ఉంటున్నాయి. కానీ ఇక్కడ మనిషి మాత్రం శాశ్వతంగా ఉండటం లేదు. ఈరోజున్న వ్యక్తి రేపు ఉంటాడో లేదో కూడా తెలియదు. కాబట్టి ఈ మనుషుల్లో కులపిచ్చి అన్నది తగ్గించుకొని ఎవరి బతుకులు వాళ్ళ బతకండి. తక్కువ కులం అని వేరే వాడిని నువ్వు చిన్న చూపు చూస్తున్నావు, వానికి ఏమైనా అన్నం పెడుతున్నావా, లేకుంటే డబ్బు ఏమైనా ఆసరా అవుతున్నావా? లేదు కదా. నేను హిందువునే, కానీ ఈ భారతదేశంలో ప్రతి ఒక్క మనిషి కూడా మనిషి అనేదే భావించండి. నువ్వు తక్కువ నేను తక్కువ అని మనం మనమే పోటీ పడడం వల్ల వచ్చేది మనకే నష్టం, కానీ ఎవరు ఇతర దేశాలకైతే నష్టం రాదు. అందరూ కూడా కలిసి కట్టుగా ఉందాం, ఇతర దేశాల కంటే మన దేశం ముందుండేలా నిరూపిద్దాం. ఓకేనా?